Hi, hello, నమస్తే, welcome to Y K News. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. కాసేపట్లో ఉద్యోగ సంఘాలతో CM Chandrababu భేటీ, పలు కీలక అంశాలపై చర్చించే అవకాశం. Telangana బంద్లో పాల్గొన్న కీలక నేతలు, బస్సులు నిలిచిపోవడంతో ప్రయాణికుల అవస్థలు. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం, శ్రీవారి దర్శనానికి పన్నెండు గంటల సమయం. పాక్ దాడిని తీవ్రంగా ఖండించిన తాలిబాన్ నేత, ప్రతీకారం తీర్చుకుంటామని వార్నింగ్. వెంటనే యుద్ధం ఆపండి, రష్యా ఉక్రెయిన్ దేశాలకు ట్రంప్ పిలుపు. CM Chandrababu ఆదేశంతో ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చలు జరపనుంది. ఉద్యోగ సంఘాలతో మంత్రులు పయ్యావుల, నాదెండ్ల సత్యకుమార్, సీఎస్ భేటీ కానున్నారు. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ ఉద్యోగుల ఆర్థిక అంశాలను పరిష్కరించాలని చంద్రబాబు ఆదేశించారు. మరి కాసేపట్లో సచివాలయంలో ఉద్యోగ సంఘాలతో మంత్రుల బృందం చర్చలు మొదలుపెట్టనుంది. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ లైవ్లో అందిస్తారు. గుడ్ మార్నింగ్ రాజేష్, వైసీపీ ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్న డిఏ గురించి ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయి?
ఎస్ రాజ్ కుమార్, అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన సమస్యల మీద కూడా ఫోకస్ చేసిందని చెప్పుకోవచ్చు. ఒక పక్క సంక్షేమం అభివృద్ధితో పాటు మరొక పక్క పెట్టుబడులను కూడా ఇప్పటికే అటు ఏపీ ప్రభుత్వం అనేది తీసుకొస్తూ ఉంది. అయితే ఇప్పుడు తాజాగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి గతంలో ఉన్న సమస్యల మీద వాటిని ఫోకస్ చేసి వెంటనే వాటిని పరిష్కరించాలంటూ కూడా ఇప్పటికే CM Chandrababu అటు మంత్రులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఇవాళ మధ్యాహ్నం మంత్రి నాదెండ్ల మనోహర్, అలాగే సత్యకుమార్ యాదవ్, పయ్యావుల కేశవ్, సిఎస్ విజయానంద్కు సంబంధించి వీళ్ళతో ఉద్యోగ సంఘాలకు సంబంధించిన కమిటీలు కూడా ఇవాళ మీటింగ్ అనేది ఏర్పాటు చేసుకున్నాయని చెప్పుకోవచ్చు. మధ్యాహ్నం దాదాపు పన్నెండు గంటల సమయంలో ఈ మీటింగ్ అయితే జరగబోతుంది. ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ ఏదైతే ఉన్నాయో ఆ అంశాల మీద కూడా ఇవాళ ఈ చర్చల్లో అనేది మాట్లాడి వాటిని సాల్వ్ చేసే విధంగా కూడా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్ళాలని భావిస్తుంది. దానికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిఏలు అనేది పెండింగ్లో ఉన్నాయి. గత వైసీపీ ప్రభుత్వం నుంచి దాదాపు ఐదు డిఏలు అని పెండింగ్ ఉన్నాయి. ఆ డిఏలకు సంబంధించి ఎంత నిధులు ఖర్చు అవుతాయి, అవి ఎప్పుడు రిలీజ్ చేయాలంటూ కూడా ఇవాళ మీటింగ్లో చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇంకా అంతేకాకుండా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఇప్పటికే అటు ప్రమోషన్లు కూడా ఇప్పటికే ఇవ్వాలంటూ కూడా గత నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన సచివాలయ సిబ్బందికి సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా వెంటనే ప్రమోషన్లు అక్కడ ఉన్న పరి సమస్యలు పరిష్కరి పరిష్కరించడానికి పది మంది మంత్రులతో కూడా ఒక కమిటీని అయితే వేశారు. ఇంకా అంతేకాకుండా పంచాయతీ శాఖలో ఇప్పటికే పదివేల మందికి కూడా ప్రమోషన్లు కూడా కూటమి ప్రభుత్వం ఇచ్చింది. అంటే పూర్తిగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ సమస్యలు కావచ్చు, ప్రమోషన్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వెళ్తున్న పరిస్థితి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇంకా దానికి సంబంధించి ఇవాళ మరికొన్ని ప్రభుత్వ ఉద్యోగ సంబంధించిన సమస్యల మీద ఇవాళ ఫోకస్ చేస్తున్నారు. ఇక డిఏలు అనేది ప్రధానంగా ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అటు వైసీపీ ప్రభుత్వం నుంచి ఐదు డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయి కాబట్టి వాటిని వెంటనే రిలీజ్ చేయాలంటూ కూడా వాళ్ళు కోరే డిమాండ్ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకా అంతేకాకుండా హెల్త్ కార్డులకు సంబంధించి కూడా ఒక ఇష్యూ నడుస్తుంది. ఆ హెల్త్ కార్డుకు సంబంధించి కూడా ఉన్న సమస్యల మీద కూడా ఫోకస్ చేయాలంటూ కూడా ఇప్పటికే కమిటీకి సంబంధించి చంద్రబాబు ఆదేశాలు చేశారు. దానికి సంబంధించి కూడా ఇవాళ ఉద్యోగ సంఘాల కమిటీ మీటింగ్లో అయితే దాని మీద కూడా ఒక చర్చ జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక అంతేకాకుండా పీఆర్సీకి సంబంధించిన కమిషన్ అనేది ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. దానికి ఆ కమిషనర్ కూడా ఇప్పటికే ఏర్పాటు చేయాలంటూ కూడా గతంలో అటు ఉద్యోగ సంఘాలు కూడా డిమాండ్ చేశారు కాబట్టి దాని మీద కూడా ఇవాళ చర్చ జరిగి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక అంతేకాకుండా పీఆర్సీకి సంబంధించిన ప్రకటన లేకపోతే ఐఆర్ అన్నా సరే రిలీజ్ చేయాలంటూ కూడా అటు ఉద్యోగ సంఘాలు అయితే చేస్తున్న డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి వాళ్ళ కీలక మీటింగ్ అయితే జరగబోతుంది. అయితే గతంలోనే ఈ క్యాబినెట్కి సంబంధించిన వాటిలో ఇది చర్చ జరిగిద్ది అనుకున్నప్పటికి కూడా అప్పుడు పూర్తిగా అటు పెట్టుబడులకు సంబంధించి దాదాపు ఇరవై ఆరు కంపెనీలకు సంబంధించిన పెట్టుబడుల మీద ఫోకస్ చేశారు. ఆ క్యాబినెట్లో కూడా దాన్ని నిర్ణయం తీసుకున్నారు. సో అప్పుడు క్యాబినెట్లో లాస్ట్ క్యాబినెట్లో కూడా దీని మీద చర్చ జరగలేదు. సో ఈ నేపథ్యంలోనే వెంటనే ఇప్పుడు ఉద్యోగ సంఘాల నుంచి కూడా ఒత్తిడి వస్తున్న నేపథ్యంలో వెంటనే వాటిని పరీక్ష పరిష్కరించే విధంగా కూడా అటు కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. దానికి సంబంధించి ముగ్గురు మంత్రులను కూడా బాధ్యతలు కూడా CM Chandrababu ఇచ్చారు. దానికి సంబంధించి వాళ్ళ కీలకంగా ఉద్యోగ సంఘాలతో ఒక మీటింగ్ అయితే జరగబోతుంది. దాని తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. రాజ్ కుమార్.
ఓకే రాజేష్, ఇక దీపావళి కానుకగా చర్చల తర్వాత CM Chandrababu కీలక ప్రకటన చేసే అవకాశం ఉందా?
ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే లాస్ట్ దసరాకే అటు ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగస్తులకు సంబంధించి ప్రధానంగా వినిపిస్తున్న డిమాండ్ వచ్చేసరికి డిఏలు అనేది పెండింగ్లో ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా ఐదు డిఏలు పెండింగ్ ఉన్నాయి. దానికి సంబంధించి అటు ఆర్థిక అంశాల మీద ఇప్పటికే CM Chandrababu ఒక రివ్యూ మీటింగ్ కూడా చేశారు. పూర్తిగా ఆర్థిక అంశాలకు సంబంధించి ఈ నిధులు ఎలా సమకూర్చాలి, వాటిని ఎప్పుడు రిలీజ్ చేయాలంటూ కూడా ఇప్పటికే ఒక నివేదిక కూడా తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఈ డిఏల పెండింగ్కి సంబంధించి నూట అరవై నాలుగు కోట్లు పెండింగ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. దాని మీద ఇవాళ ఒక మీటింగ్ తర్వాత పూర్తిగా ఒక డిఏ అన్న రిలీజ్ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే దీపావళి కానుకగా పూర్తిగా అటు ప్రభుత్వం అనేది ప్రభుత్వ ఉద్యోగులకి ఒక కానుక ఇవ్వబోతుందని చెప్పుకోవచ్చు. అటు దసరాకి కుదరని నేపథ్యంలో ఇవాళ దీపావళికి సంబంధించి కూడా ఒక కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. మధ్యాహ్నం ఈ ప్రధానమైన డిమాండ్ల మీద కీలకమైన చర్చలు జరిగిన తర్వాత పీఆర్సీకి సంబంధించిన కమిషన్ కూడా తను త్వరలోనే కమిషనర్ను కూడా త్వరలోనే ఏర్పాటు చేసే అవకాశం ఉందంటూ తెలుస్తుంది. అంతేకాకుండా డిఏకి సంబంధించిన నూట అరవై నాలుగు కోట్లు వాటిలో ఒక డిఏ రిలీజ్ చేయడానికి కూడా అటు ప్రభుత్వం అయితే అంగీకరించినట్టుగా తెలుస్తుంది. దాని మీద కూడా ఉద్యోగ సంఘాలు చర్చల తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. ఎందుకంటే వాళ్ళు ఐదు డిఏలు కూడా రిలీజ్ చేయాలంటూ కూడా కోరుతున్న పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం కొంత ఆర్థిక పరిస్థితి అనేది చక్కదిద్దుకుంటూ కూడా కూటమి ప్రభుత్వం వస్తుంది కాబట్టి పూర్తిగా వాటి మీద కూడా ఫోకస్ చేశారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగాల సమస్యల మీద కూడా ఫోకస్ చేశారు కాబట్టి ఒక డిఏ అయితే ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టుగా కూడా ఇప్పటికే ఇన్ఫార్మ్ సమాచారం అయితే అందుతుంది. దానికి సంబంధించి ఇవాళ చర్చల అనంతరం కూడా రేపు CM Chandrababu వాటి మీద ఒక కీలక ప్రకటన చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. పూర్తిగా అటు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి దీపావళికి ఒక కానుకగా కూడా ఈ డిఏ అనేది రిలీజ్ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. Raj Kumar.
Okay, thank you for updates Rajesh. ఎన్డీఏలో పార్టీలన్నీ కలిసే ఉన్నాయని మంత్రి నారాయణ స్పష్టం చేశారు. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మతో కలిసి ఆయన విశాఖలో పర్యటించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. పిఠాపురంలో సమస్యలు జీరో చేస్తామని చెప్తే వర్మను జీరో చేశామని తన వ్యాఖ్యలు వక్రీకరించడం వారి దిగజారుడుదనానికి నిదర్శనమని మండిపడ్డారు. పిఠాపురం నియోజకవర్గంలో ఎలాంటి విభేదాలు లేవని మాజీ ఎమ్మెల్యే వర్మ తెలిపారు. పేటీఎం బ్యాచ్ ప్రచారాలను పట్టించుకోవాల్సిన పని లేదని వ్యాఖ్యానించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా విశాఖ స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గాప్రసాద్ లైవ్లో అందిస్తారు. Right, good morning Durgaprasad. Narayana Varma మధ్య విభేదాలని వస్తున్న వార్తలపై మీ దగ్గరున్న అప్డేట్స్ ఏంటి?
Good morning Rajkumar. ఏదైతే ఆ నిన్న విశాఖ వేదికగా మంత్రి పురపాలక శాఖ మంత్రి నారాయణతో పాటు ఆ పిఠాపురం మాజీ ఎమ్మెల్యే టీడీపీ సీనియర్ నేత వర్మ అయితే పర్యటించారు. వచ్చే నెల విశాఖ వేదిక జరుగుతున్న పార్ట్నర్షిప్ సమ్మిట్ లో భాగంగా పలు అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయని చెప్పి ఒక సమీక్ష నిర్వహించేందుకు ఆ మంత్రి నారాయణ విశాఖ రావడం జరిగింది. ఈ నేపథ్యంలో మన ఇటీవల ఆ సోషల్ మీడియా వేదిక జరుగుతున్న పలు అంశాలపై ఆయన మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. ఆ పిఠాపురం సంబంధించి ఆ ప్రాంతానికి ఆ జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రిగా మంత్రి నా నారాయణ అయితే వ్యవహరిస్తున్న అంశం అందరికీ తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అక్కడ ఒక కాన్ఫరెన్స్, ఢిల్లీ కాన్ఫరెన్స్ నిర్వహించారు, సమీక్ష నిర్వహించారు. ఆ సమీక్షలో కూడా ఆయన కొన్ని ఆ కీలక అంశాలపై ప్రస్తావించారు. ఆ పూర్తి స్థాయిలో ఆ సమస్యలన్నీ కూడా జీరో చేసాం, అక్కడ ఎటువంటి సమస్యలు లేవు, పూర్తి స్థాయిలో అన్ని ప్రణాళికలు తీసుకుని అన్ని సమస్యలకు చెక్ పెట్టే దిశగా మేము ఆ చర్యలు చేపడతాం, అన్ని సమస్యలు జీరో చేసామని చెప్పిస్తే ఆ కొంతమంది మాత్రం సోషల్ మీడియా వేదికగా అటు ఆ ఇతర పార్టీ శ్రేణులు కావచ్చు, ఎవరైనా కూడా కావాలని ఆ కూటమిలో విభేదాలు ఉన్నాయి, అక్కడ టీడీపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే ఆ వర్మని జీరో చేసామని చెప్పేసి కూడా మంత్రి నారాయణ వ్యాఖ్యానించారని చెప్పేసి కూడా కొన్ని ఆ కట్ పేస్ట్ చేసి కొన్ని వ్యాఖ్యలు వక్రీకరించి ఆ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో అది కొంచెం నాలుగైదు రోజులుగా దానికి సంబంధించి రసవత్తరగా మారిన అంశాన్ని మనం చూసాం, ఒక మీడియాలో కావచ్చు లేదా సోషల్ మీడియాలో. ఈ నేపథ్యంలో మంత్రి నారాయణతో పాటు వర్మ కూడా విశాఖ రావడం జరిగింది. ఈ నేపథ్యంలో మీడియా అడిగిన ప్రశ్న కూడా ఆ నారాయణతో పాటు వర్మ కూడా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. మంత్రి నారాయణ అదే స్పష్టం చేశారు, నేను మొదటి నుంచి అదే చెప్తున్నాను, నేనేమైతే మాట్లాడినా పూర్తిగా ఎవరు ఆ అంశాన్ని ఎవరు పేస్ పోస్ట్ చేయకుండానే కట్టు పేస్ట్ మాదిరిగా కొన్ని వ్యాఖ్యలను వ్యాఖ్య కట్ చేసి నేనేం మాట్లాడుతున్నా దాన్ని వక్రీకరించి పోస్ట్ చేయడం జరిగింది. నేను సమస్యను జీరో చేస్తాం అంటే అక్కడ వర్మని జీరో చేస్తాం అని చెప్పేసి కూడా ఆ విధంగా పోస్ట్ చేయడం, మా మధ్య ఎటువంటి విభేదాలు లేవు. అక్కడ కూటమి కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంది. టీడీపీ, జనసేన, బీజేపీ సంయుక్తంగా బలంగా ఉన్నాయి. మా మధ్య ఎటువంటి విభేదాలు లేవు. అగ్రనాయకులు ఏ విధంగా ఉన్నారో అందరూ చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇటు బీజేపీ అధ్యక్షుడు మాధవ్ కావచ్చు, ఇట్లా కూటమి ఏ విధంగా స్ట్రాంగ్ ఉందో ఆ అందరూ చూస్తూనే ఉన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు శ్రీకాళహస్తి రావడం జరిగింది. ఏ విధంగా కూటమి స్ట్రాంగ్ గా ఉంది దానికే నిదర్శనం, అభివృద్ధి కార్యక్రమం నిదర్శనం. కానీ కొంతమంది కావాలని దుష్ప్రచారాలు చేస్తున్నారు, కూటమిలో బలహీనంగా ఉంది, లేకపోతే కూటమిలో విభేదాలు ఉన్నాయని చెప్తే కావాలని వారికి నచ్చినట్లు పోస్ట్ పెట్టుకోవడం అది వారి విజ్ఞప్తిగా ఉద్దేశం చెప్తే మాలో ఎటువంటి సమస్యలు కేవలం మా అంత దృష్టి అంతా కూడా రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర పురోగతి మీద దృష్టి పెట్టడం చెప్తే కొంతమంది వ్యాఖ్యలు చేసిన వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి మాట్లాడినారని చెప్పడం జరిగింది. అదేవైపు వర్మ కూడా క్లియర్ గా మీడియాతో మాట్లాడడం జరిగింది. చంద్రబాబు ఆ ఏం చెప్తే నేను దూకమంటే దూకుతాను, పడుకోమంటే పడిపోతాను, ఎక్కమంటే ఎక్కుతాను, ఇట్లాంటి ఆ మాట్లాడడం కూడా జరిగింది. నాకు చంద్రబాబు ఆరాధ్యం, నంబర్ టూలో ఉన్న మంత్రి నారాయణ కూడా నాకు ఎంతగానో ఆప్తమిత్రుడు, ఆప్త బంధువు. ఖచ్చితంగా ఇవన్నీ కావాలని కొంతమంది ఆ ట్రోల్ చేయడానికి, లేకపోతే కొంతమంది కావాలని వక్రీకరించే అంశాలు తప్పితే అక్కడ ఏ వాస్తవం లేదు. అంతలో స్ట్రాంగ్ గానే ఉన్నాం. నా క్యాడర్ నా బలం అంటే అక్కడ స్థానికంగా తెలుసు. అదేవిధంగా టీడీపీ యొక్క ఆడ పంచుకోట ఇట్లాంటి ఎన్నో ఆ బలమైనగా మేము కూటమి అక్కడ ఉన్నాం తప్పితే అక్కడ ఎటువంటి మా మధ్య ఎటువంటి విభేదాలు లేవని చెప్పేసి కూడా వర్మ చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో దీనికి ఇంకా తెరపడినట్లే మనం చూడొచ్చు Raj Kumar.
Okay, thank you ఇక దుర్గప్రసాద్. ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Telangana వ్యాప్తంగా బంద్ ప్రశాంతంగా కొనసాగుతోంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కల్పనపై హైకోర్టు ఇచ్చిన స్టేని నిరసిస్తూ బీసీ సంఘాల జేఏసీ చేపట్టిన బంద్కు రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలు, పలు ప్రజా సంఘాలు మద్దతు తెలిపాయి. విద్యా సంస్థలు, వ్యాపార వర్గాలు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొంటున్నాయి. మరోవైపు విద్యా సంస్థలకు యాజమాన్యాలు సెలవు ప్రకటించాయి. తెల్లవారుజాము నుంచే డిపోల్లో బస్సులు నిలిచిపోయాయి. బస్సులు బయటకు రాకుండా డిపోల ఎదుట బీసీల సంఘాల నాయకులు బైఠాయించారు. శాంతియుతంగా బంద్ జరపాలని పోలీసులను సూచించారు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని, లేదంటే కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు. బంద్తో ప్రజా రవాణా స్తంభించింది. దీంతో ప్రైవేట్ క్యాబ్ డ్రైవర్లు, ఆటో వాళ్ళు డబుల్ రేట్లు వసూలు చేస్తున్నాయి. పోలీసులు స్పందించి చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు కోరుతున్నారు. బంద్ ఫర్ జస్టిస్ పేరుతో జరుగుతున్న బీసీ సంఘాల బంద్తో రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సులు డిపోకే డిపోలకే పరిమితమయ్యాయి. ఈ బంద్లో అన్ని పార్టీల రాజకీయ నేతలు పాల్గొని తమ మద్దతు తెలిపారు. సికింద్రాబాద్లోని బీసీ సంఘాల నాయకులకు మంత్రి Konda Surekha మద్దతు తెలిపారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ బీజేపీ వల్లే బీసీ రిజర్వేషన్లు ఆగిపోయాయని విమర్శించారు. అసెంబ్లీలో బీజేపీ మద్దతు తెలిపి గవర్నర్ వద్ద అడ్డుకున్నారని ఫైర్ అయ్యారు. గవర్నర్ దగ్గర మూడు నెలలుగా BC Reservation బిల్లు పెట్టుకున్నారని మండిపడ్డారు.
జై Telangana. ఇవాళ Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ బిడ్డలందరూ కూడా తమకు రిజర్వేషన్ కావాలని డిమాండ్ చేస్తున్న విషయం మీకు తెలిసిందే. అయితే ఇవాళ ఎవరైతే రిజర్వేషన్లు ఇవ్వాలనో ఆ పార్టీలు కూడా వచ్చి బీసీ బిడ్డలు ఇచ్చినటువంటి బంద్లో పాల్గొంటామని చెప్పడం నిజంగా నవ్వులాటగా అనిపిస్తూ ఉంది. ఇవ్వాల్సినటువంటి భారతీయ జనతా పార్టీ, దొంగ జీవోలు ఇచ్చిన మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ, వీళ్ళు కూడా బంద్లో మేము పాల్గొంటా ఉన్నామంటే చాలా దారుణంగా ఉంది. హంతకుడే నివాళులు అర్పించినట్టుగా అనిపిస్తూ ఉంది. బీసీ బిడ్డల్ని మీరు మభ్యపెట్టద్దు, మోసం చేయొద్దు. మీరు అనేక మార్లు మోసం చేసిన ఇప్పుడు కాదు, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అనేక సందర్భాల్లో ఎప్పుడు బీసీల రిజర్వేషన్ ఇష్యూ ముందొచ్చినా భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ పదే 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 బీసీలను మోసగించారు. ఇంకా కుదరదు. ఇప్పుడు Telangana బీసీ బిడ్డలు పట్టుబట్టిండ్రు. ఈ Telangana బీసీ బిడ్డల పంతం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలకు కూడా లాభం జరిగేటటువంటి అంశం తప్పితే ఇంకోటి కాదు. ఎట్లా అయితే Telangana ఉద్యమం చేసినామో మరో ఉద్యమం, మరో బీసీ Telangana ఉద్యమం చేపడతాం. ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు కూడా వెంటబడతాం. ఇవాళ Telangana Jagruthi యునైటెడ్ పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో ఖైరతాబాద్ చౌరస్తా అంతా కూడా బంద్ చేసినాం. మరి పెద్ద ఎత్తున ఇవాళ బంద్ని జయప్రదం చేయవలసిందిగా ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే పదే పదే రాజకీయ పార్టీలు ఒక వర్గాన్ని మోసం చేయడం మంచిది కాదు. ఈ మోసాన్ని ఎండగడుతూ ఇవాళ బంద్ చేస్తున్నారు కాబట్టి అందరం కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. ప్రధానంగా ఒకటండి, హైకోర్టులు, సుప్రీంకోర్టులు ఎప్పుడైనా బీసీలకు వ్యతిరేకంగానే తీర్పులు ఇచ్చినాయి. ఎందుకంటే ప్రభుత్వాలు ఆ తీర్పులు అట్లా రాకుండా సాంకేతిక పరమైనటువంటి అంశాల మీద క్లారిటీ ఇవ్వలేదు ఎప్పుడు గవర్నమెంట్స్. ఉదాహరణకు మన Telangana రాష్ట్రంలోనే సరి సరైనటువంటి జనగణన జరగలేదు, సరైనటువంటి ఎన్యూమరేషన్ జరగలేదు, సరైనటువంటి dedicated B C commission rules follow అవ్వలేదు. అవన్నీ అయి ఉంటే కోర్టులలో నిలబడేటి. నిన్న ఇచ్చినటువంటి జీవో నైన్ కూడా రిఫరెన్స్ వీళ్ళు ఏదైతే సవరించిన పంచాయతీరాజ్ చట్టం ఉందో దాని గురించి పెట్టకుండా పెట్టినారు కాబట్టి జీవో నైన్ కూడా కొట్టేసారు. అంటే చిత్తశుద్ధి లేదు పార్టీలకు అని తెలుస్తూ ఉంది. కాబట్టి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అయినా భారతీయ జనతా పార్టీ అయినా మీరు బీసీ బిడ్డల్ని మోసం చేయడం, మభ్యపెట్టడం మానేయండి. ఎన్నికలు ఇంకో ఐదారు నెలలు కాకపోయినా ఏం ఒరిగేది లేదు, నష్టమేం లేదు. మహారాష్ట్రలో ఐదేళ్ళు ఎన్నికలు కాలేదు, తమిళనాడులో పదేళ్ళు ఎన్నికలు కాలేదు, అప్పుడే బీసీలకు రిజర్వేషన్లు వచ్చినాయి. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
ఇక హైదరాబాద్లోని జూబ్లీ బస్ స్టేషన్ వద్ద బీసీ సంఘాల ధర్నాలో బీజేపీ ఎంపీ Etela Rajender పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం డ్రామాలు ఆపాలని విమర్శించారు. పద్ధతి ప్రకారం చేయకుండా కేంద్రం సహకరించలేదంటే ఎలా అని ప్రశ్నించారు. తమిళనాడు తరహాలో రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. చట్టసభల్లోనూ మంత్రివర్గాల్లోనూ బీసీలకు వాటా కావాలన్నారు. జనాభాలో అధిక శాతం ఉన్న బీసీలకు రాజ్యాధికారం కావాలని, బీజేపీ అధికారంలోకి వస్తే ఓబీసీ సీఎం అవుతారని జోస్యం చెప్పారు.
Telangana Jagruthi అధినేత్రి Kavitha ఖైరతాబాద్లో నిర్వహించిన ధర్నాలో పాల్గొన్నారు. బంజారాహిల్స్లోని తన నివాసం నుంచి ఆటోలో ర్యాలీగా ఖైరతాబాద్ చేరుకున్నారు. అనంతరం బీసీల సంఘాలకు మద్దతు తెలిపిన Kavitha పదే పదే బీసీలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందని మండిపడ్డారు. బీసీ బంద్కు మద్దతుగా M L C Balamuri Venkat Nizamabad bus depot ఎట్టా ధర్నా చేయగా షాద్నగర్ డిపో ముందు ఎమ్మెల్యే శంకర్ బైఠాయించి నిరసన తెలిపారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ శివ ఫోన్ ఇన్లో అందిస్తారు. Right, good good morning Shiva. ఇక Telangana లో బంద్ ఎలా జరుగుతోంది?
బంద్ సంపూర్ణంగా విజయవంతంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. Telangana రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి మరి కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో రాహుల్ గాంధీ చేత డిక్లరేషన్ చేసిన తర్వాత బీసీల్లో ఒక రకంగా మరి ఒక చైతన్యం వచ్చిందని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇక ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి కావచ్చు, మరి ఎన్నికల నోటిఫికే ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయడం కావచ్చు, అనంతరం నోటిఫికేషన్ విడుదల చేయడం కావచ్చు. దీంట్లో నైన్ జీవో ద్వారా చేసిన కార్యక్రమం విషయంలో మరి రెడ్డి జాగృతికి సంబంధించి మాధవరెడ్డి అనే ఒక అతను కోర్టును ఆశ్రయించడం కావచ్చు, సుప్రీంకోర్టులో మరి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ సీలింగ్ ఉంది కనుక ప్రభుత్వం నైన్ జీవో ద్వారా వెళ్ళడం మరి అతను దా దానిపైన ఆక్షేపిస్తూ కూడా కోర్టును ఆశ్రయించడం కావచ్చు. ఇదే అంశంలో మరి నైన్ జీవోను కొట్టివేస్తూ మరి కోర్టు తీర్పు ఇవ్వడం కావచ్చు. మొత్తానికి ఆ బీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ విషయంలో మరి అంశం అయితే మరొకసారి ఆ ఆరు వారాల గడువు విధించిన నేపథ్యంలో ఇక బీసీ సంఘాలంతా ఏకమయ్యాయి. ఇదే క్రమంలో ఇక BC Bandh నిర్వహించాలని తలపెట్టాయి. దీంట్లో అఖిలపక్షం బంద్గా దీన్ని చూడొచ్చు. సో are Krishnaiah BJP ఎంపీగా ఉన్న ఆర్ కృష్ణయ్య బీసీ సంఘం బీసీల మరి హక్కుల కోసము బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ల విషయంలో గత ముప్పై ఏళ్ళుగా పోరాటం చేస్తున్నారు. ఆయన ఇప్పుడు ఈ యొక్క బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దీంతో పాటు ఆయనతో పాటు మరి కాంగ్రెస్ సంబంధించి బీసీ జాతీయ నాయకుడుగా ఉన్న ఆ జాజుల శ్రీనివాస్ గౌడ్ కూడా మరి ఆర్ కృష్ణయ్యతో కలిసి అన్ని పార్టీల మద్దతు కోరడం కావచ్చు, అన్ని పార్టీలు కూడా ఫార్టీ టూ పర్సెంట్ బీసీల రిజర్వేషన్ల బంద్కు సంపూర్ణంగా సహకరిస్తామని చెప్పడం కావచ్చు. సో ఓవరాల్ గా హైదరాబాద్ తో పాటు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సులు అయితే ఎక్కడికెక్కడ డిపోల్లో నిలిచిపోయిన పరిస్థితి. సో అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులంతా కూడా మరి బంద్లో పాల్గొనడం కావచ్చు. సో బంద్ సంపూర్ణంగా విజయవంతమైందని చెప్పుకోవచ్చు. సో ఇప్పటికీ ఇంకా హైదరాబాద్ లో ఆర్టీసీ బస్సులు పునరుద్ధరణ జరగట్లేదు. అదే క్రమంలో కొంత షాపింగ్ కు సంబంధించిన ఆ పూర్తి స్థాయిలో షాపింగ్ కాంప్లెక్స్లు కూడా తెరుచుకోలేదు. షాపులు ఎక్కడికక్కడ కొంత మూతపడిపోయిన పరిస్థితి. సో ఎవరైనా ఎక్కడైనా ఓపెన్ చేసిన పరిస్థితిలో మరి ఇక బంద్లో పాల్గొంటున్న నాయకులంతా కూడా బంద్కు బంద్ చేయాలని కూడా మరి చెప్పడం కావచ్చు, దగ్గరుండి బంద్ చేయించడం కావచ్చు. మొత్తానికి Telangana రాష్ట్ర వ్యాప్తంగా BC Bandh ప్రభావం చాలానే ఉందని చెప్పుకోవచ్చు. ఇదే అంశంలో ఇక నాయకులంతా కూడా మరి స్వచ్ఛందంగా బంద్లో పాల్గొంటున్నారు. సో అన్ని పార్టీల నాయకులు కూడా మద్దతు తెలపడంతో Telangana లో BC Bandh సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు.
ఓకే ఓకే శివ, మరి బంద్ వల్ల సామాన్యులు ఎదుర్కొంటున్న సమస్యలేంటి?
ఖచ్చితంగా ఒక బంద్ ఉన్నదంటే ఖచ్చితంగా సామాన్యులు అయితే ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎందుకంటే వారికి సంబంధించి మరి ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేయడం కావచ్చు, తర్వాత మరి ఇక కొన్ని ఆఫీసులకు సంబంధించిన అంశంలో మరి బంద్ లేకపోవడంతో తమ విధి నిర్వహణలో పాల్గొనేందుకు, వారి ఆఫీసులో వెళ్లేందుకు, వాళ్ళ బిజినెస్లు నడిపించుకునేందుకు వెళ్లాల్సిన ప్రజలైతే కొంత ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ముఖ్యంగా ఆర్టీసీ బస్సుల మీద ఆధారపడిన ప్రజలైతే మరి ఇప్పటికే బస్ స్టాపుల్లో పడిగాపులు కలుస్తున్నారు. సో దీంట్లో మొత్తానికి ఇక సామాన్య ప్రజల ఇబ్బందులు అయితే మరి ఖచ్చితంగా రవాణా విషయంలో కొంత ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
ఓకే రైట్ శివ, ఇక అక్కడ పోలీసులు ఏం చెబుతున్నారు?
పోలీసులు బంద్లో పూర్తిగా మరి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా చూస్తున్నారు. సో శాంతియుతంగా బంద్ను జరుపుకోవాలని కూడా మరి నాయకులకు చెప్తున్న పరిస్థితి. సో Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పార్టీల నాయకులు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ అందరు కూడా మరి ఇంక్లూడింగ్ Telangana Jagruthi అధ్యక్షురాలు కూడా ఇక ఖైరతాబాద్ లో మరి ఆటోలతో మరి ఆటోల్లో వెళ్లి ఆమె ఆటోలతో కలిసి మనోహరంగా ఏర్పడి ఖైరతాబాద్ లో బంద్లో పాల్గొన్నారు. సో ఓవరాల్ గా అందరూ నాయకులు కూడా ఈ బంద్లో పాల్గొనడంతో బంద్ సక్సెస్ అయింది. అదే క్రమంలో పోలీసులు అయితే శాంతియుతంగా బంద్ జరగాలని కూడా చూస్తున్నారు. సో ఎలాంటి అహింస ఘటనలు జరగకుండా జాగ్రత్త పోలీసులు అయితే అబ్జర్వ్ చేస్తున్న పరిస్థితి ఉంది.
Okay, thank you Shiva. ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Telangana వ్యాప్తంగా బంద్ ప్రశాంతంగా కొనసాగుతోంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కల్పనపై హైకోర్టు ఇచ్చిన స్టే నిరసిస్తూ బీసీ సంఘాల జేఏసీ చేపట్టిన బంద్కు రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలు, పలు ప్రజా ప్రజా సంఘాలు మద్దతు తెలిపాయి. విద్యా సంస్థలు, వ్యాపార వర్గాలు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొంటున్నాయి. మరోవైపు విద్యా సంస్థలకు యాజమాన్యాలు సెలవు ప్రకటించాయి. తెల్లవారుజాము నుంచే డిపోల్లో బస్సులు నిలిచిపోయాయి. బస్సులు బయటకు రాకుండా డిపోల ఎదుట బీసీల సంఘాల నాయకులు బైఠాయించారు. శాంతియుతంగా బంద్ జరపాలని పోలీసులు సూచించారు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని, లేదంటే కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు. బంద్తో ప్రజా రవాణా స్తంభించింది. దీంతో ప్రైవేట్ క్యాబ్ డ్రైవర్లు, ఆటో వాలాలు డబుల్ రేట్లు వసూలు చేస్తున్నాయి. పోలీసులు స్పందించి చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు కోరుతున్నారు. అయితే ఇక బంద్ ఫర్ జస్టిస్ పేరుతో జరుగుతున్న బీసీ సంఘాల బంద్తో రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. ఈ బంద్లో అన్ని పార్టీల రాజకీయ నేతలు పాల్గొని తమ మద్దతులు తెలిపారు. సికింద్రాబాద్లో బీసీ సంఘాల నాయకులకు మంత్రి Konda Surekha మద్దతు తెలిపారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ బీజేపీ వల్లే బీసీ రిజర్వేషన్లు ఆగిపోయాయని విమర్శించారు. అసెంబ్లీలో బీజేపీ మద్దతు తెలిపి గవర్నర్ వద్ద అడ్డుకున్నారని ఫైర్ అయ్యారు. గవర్నర్ దగ్గర మూడు నెలలుగా BC Reservation బిల్ పెట్టుకున్నారని మండిపడ్డారు. ఇక హైదరాబాద్లోని జూబ్లీ బస్ స్టేషన్ వద్ద బీసీ సంఘాలు ధర్నాలో బీజేపీ ఎంపీ Etela Rajender పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం డ్రామాలు ఆపాలని విమర్శించారు. పద్ధతి ప్రకారం చేయకుండా కేంద్రం సహకరించలే సహకరించలేదంటే ఎలా అంటూ అని ప్రశ్నించారు. తమిళనాడు తరహాలో రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇక చట్టసభల్లోనూ మంత్రివర్గాల్లోనూ బీసీలకు వాటా కావాలన్నారు. జనాభాలో అధిక శాతం ఉన్న బీసీలకు రాజ్యాధికారం కావాలని, బీజేపీ అధికారంలోకి వస్తే ఓబీసీ సీఎం అవుతారని జోస్యం చెప్పారు.
ఇక Telangana Jagruthi అధినేత్రి Kavitha ఖైరతాబాద్లో నిర్వహించిన ధర్నాలో పాల్గొన్నారు. బంజారాహిల్స్లోని తన నివాసం నుంచి ఆటోలో ర్యాలీగా ఖైరతాబాద్ చేరుకున్నారు. అనంతరం బీసీల సంఘాలకు మద్దతు తెలిపిన Kavitha పదే పదే బీసీలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందని మండిపడ్డారు. బీసీ బంద్కు మద్దతుగా M L C Balamuru Venkata Nizamabad bus depot ఎదుట ధర్నా చేయగా షాద్ నగర్ డిపో ముందు ఎమ్మెల్యే శంకర్ బైఠాయించి నిరసనకు తెలిపారు. That's all for now. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.